బడిబాట కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. సాక్షాత్తు మంత్రి ముందే కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు బాహాబాహికి దిగారు. ఈ వివాదం మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. ప్రభుత్వం తలపెట్టిన బడిబాట కార్యక్రమం కొచ్చారం మండల పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖ, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి హాజరయ్యారు. సమావేశంలో వీఐపీలను పిలిచిన క్రమంలో కూడా వివాదం చెలరేగింది. ప్రోటోకాల్ ప్రకారం వేదికపైకి తమను ఆహ్వానించలేదని కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఎమ్మెల్యే సునీతారెడ్డి అనుచరులు కాంగ్రెస్ నాయకుల మధ్య తోపులాటకు దారితీసింది. ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణులు మంత్రి ముందే గొడవకు దిగారు. ఇరు వర్గాల కార్యకర్తలు జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటూ, జై బీఆర్ఎస్ అంటూ నినాదాలు ఇచ్చుకున్నారు. దీంతో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిలో అర్ధాంతరంగా వెళ్లిపోయారు. ఇక బడిబాట కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. సాక్షాత్తు మంత్రి ముందే కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు బాహాబాహికి దిగారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము,
చందు, మెదక్ జిల్లాలో మంత్రి కొండా సురేఖ, నర్సాపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి హాజరైన బడిబాట కార్యక్రమంలో ఈ రసబస కార్యక్రమం చోటు చేసుకుందని మనం చెప్పుకోవచ్చు. అయితే మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో ఈ రోజు బడిబాట కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి కొండా సురేఖ, అలాగే బీఆర్ఎస్ నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కూడా హాజరయ్యారు. ఈ యొక్క హాజరైన క్రమంలోనే దీంతో ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ గురించి ఈ యొక్క రసబస, ఎందుకంటే సునీతా లక్ష్మారెడ్డి అనుచరులు అలాగే కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున వాగ్వాదానికి దిగారు. దీంతోనే తోపులాట కూడా జరిగింది. ఇరు పార్టీల నేతలు ఆందోళన దిగి జై కాంగ్రెస్, జై కేసీఆర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేశారు. ఎందుకంటే మంత్రి ముందే ఈ యొక్క గొడవ జరుగుతుండడంతో మంత్రి అలాగే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కూడా అర్ధంతరంగానే అక్కడి నుంచి వెళ్లిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడి నుంచి వెళ్ళి ఎందుకంటే మండల ఎంపీపీ అదే మండల కేంద్రంలోని నూతనంగా ఆ నూతనంగా ఉన్నటువంటి మండల ప్రజా పరిషత్ కార్యాలయాన్ని ప్రారంభోత్సవాన్ని కూడా అదే మంత్రి ఎమ్మెల్యే కూడా అక్కడికి చేరుకొని ఈ యొక్క ప్రారంభోత్సవానికి వెళ్ళారు. వెళ్ళినటువంటి క్రమంలోనే అక్కడ కూడా ఈ యొక్క కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆవుల రాజిరెడ్డి రుబ్బెను కట్ చేయడంతో ఆ ఉన్నటువంటి నాయకులు ఈ క్రమంలోనే సునీతా లక్ష్మారెడ్డి దాంతో అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అతనికి ప్రజాప్రతినిధి కాని వ్యక్తి ఎలా రుబ్బెను కట్ చేస్తారన్నట్టయితే సునీతా లక్ష్మ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ప్రశ్నించడంతో దీంతో ఇరు వర్గాల ఇరు వర్గాలు కూడా మరోసారి జై కాంగ్రెస్ జై కేసీఆర్ అని నినాదాలు చేసినప్పటికీ మొత్తంలో ఈ యొక్క దాని గొడవకు దారితీసిందని మనం చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు పూర్తిగా మంత్రి ప్రారంభించాలని అక్కడ ఉన్నటువంటి సునీతా లక్ష్మారెడ్డి కోరడంతో మంత్రి కొండ సురేఖ అయితే ఈ యొక్క రిబ్బన్ కట్ చేసి ఎంపీపీ భవనాన్ని ప్రారంభించినప్పటికీ కొద్దిగా గొడవ సద్దుమణిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
Right Ramu, thank you.